నమస్కారం, JP News కి స్వాగతం.
తిరుపతి జిల్లా డక్కిలి మండలం లింగసముద్రం గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. పార్టీ నాయకులు సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ కరపత్రాలు అందజేశారు. వైసీపీ నేతలు విచ్చలవిడిగా దోపిడీకి పాల్పడుతున్నారని, దుర్మార్గపు పాలనకు ముగింపు పలకాలంటే రాబోయే ఎన్నికల్లో టీడీపీని బలపరచాలని కురుగొండ్ల రామకృష్ణ కోరారు. వార్డులో ప్రధానంగా సైడ్ కాలువలు, రోడ్ల నిర్మాణం గురించి స్థానికులు పదే పదే ప్రస్తావించారు. వైసీపీ ప్రభుత్వం ఏర్పాటయ్యాక అభివృద్ధి గురించి పట్టించుకోవడం మానేశారని, పరిపాలన దారుణంగా ఉందని మహిళలు చెప్పారు. చిన్న పెద్ద అందరినీ పలకరిస్తూ సమస్యలు తెలుసుకున్నారు. దీనిలో భాగంగా లింగసముద్రం, నాయుడుపాలెం వైసీపీ నాయకులు ఇరవై మంది టీడీపీ పార్టీలో చేరారు. వైసీపీ పార్టీ వీడిన నాయకులను సాధారణంగా టీడీపీ పార్టీలోకి ఆహ్వానించారు మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ.
అంటే పెద్దలు మాజీ జెడ్పీటీసీ సభ్యులు రామచంద్ర నాయుడు గారికి, అదేవిధంగా పెద్దలు గవర్నర్లు భాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా రావణ నాయుడు గారికి, రమేష్ గారికి, అదేవిధంగా పెద్దలు గవర్నర్లు వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా రాజీ నాయుడు గారికి, నాగేశ్వర గారికి, అదేవిధంగా కోటిరెడ్డి గారికి, సాయి జనసేన పార్టీ సభ్యులు, మండల పార్టీ అధ్యక్షులు బీజేపీ నాగేశ్వరరావు గారికి, అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ పత్రికా సోదరులకు కూడా గతంలో రెండు వేల తొమ్మిదిలో గెలిపించారు. ఆ రోజు మన ప్రభుత్వం లేదు. పద్నాలుగులో గెలిచిన తర్వాత పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనం ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాలని చెప్పి అన్ని రకాలుగా లెటర్లు పెట్టి ఎన్ఆర్ చేయించి, అయితే ఆ రోజు అడిగినన్నీ కూడా ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అన్నీ కూడా మనకు శాంక్షన్ చేశాడు. లేకపోతే ఇన్ని పనులు మనం చేసి ఉండలేం. నూట నలభై మూడు పంచాయతీల్లో ప్రతి గ్రామంలో కూడా పనిచేశామంటే అది చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి చొరవ, ఆయన ఇచ్చినటువంటి అవకాశం. ఎందుకంటే ఒక పక్క డబ్బులు లేదంటేనే ఉండేవాడు, నేను లెటర్లు పెడితే ఏదో మాటని ఎన్ఆర్ చేసేవాడు. సెక్షన్లో పంపించి అవన్నీ కూడా తెచ్చాం, అభివృద్ధి చేయగలిగాం. ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి ఒక అవకాశం అని చెప్పి వచ్చి ఏ విధంగా పరిపాలిస్తున్నాడో మీ అందరికీ కూడా తెలుసు, ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా ఒక అభివృద్ధి కార్యక్రమం అనేది లేకుండా ఆయన సొంతంగా లిక్కర్ మాఫియా మొట్టమొదటిగా డబ్బులు ఎదుర్కొస్తున్న దాన్ని చూసుకొని ఆ డిస్టిలరీని తీసుకొని ఆయనే తయారు చేసి రోజు షాపులో పంపిస్తున్నారంటే ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి చేయలే. ఈ రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి చేస్తున్నాడు. అదేవిధంగా మనం ఇసుక ప్రతి ఒక్క పేదవాళ్ళు కూడా ఇల్లు కట్టుకోవాలనే కాన్సెప్ట్తో ఉచితంగా ఇసుక ఇచ్చాం. ఈరోజు ఇసుక మనకు కరువైపోయింది. బయట తమిళనాడు, బెంగళూరు మాత్రం బ్రహ్మాండంగా పోతుంది. అక్కడ లక్షల లెక్కన అమ్ముకుంటా ఉన్నారు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఇసుక మన వాళ్ళకి హక్కు లేకుండా బయట రాష్ట్రాలకు వెళ్తా ఉందంటే ఎంత దారుణంగా ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. కాబట్టి పరిపాలన అంతా కూడా ఏమైతే కూల్చాడో ఆ కూల్చడమే అప్పటి నుంచి ఈ రాష్ట్రానికి ఎలాంటి అభివృద్ధి లేకుండా మరి జగన్మోహన్ రెడ్డి ఆయన కార్యక్రమాన్ని మాత్రం ఆయన చేసుకుంటూ బ్రహ్మాండంగా ఉన్నాడు. అదేవిధంగా పేదలకి మన టైంలో ఇల్లు ఇచ్చాం బ్రహ్మాండంగా. ఈరోజు ఏ గ్రామంలో కూడా ఇల్లు ఇచ్చినటువంటి పాపాన్ని పోలా. మనం చెప్పాం, మీరు ఇల్లు లేని వాళ్ళందరూ కూడా కట్టుకోండి అని చెప్పి ప్రోత్సహించి మరీ మరీ చెప్పాం. ఈరోజు ఇల్లు కార్యక్రమే లేదు. ఎక్కడ చూసినా కానీ ఈరోజు ఎలాంటి అభివృద్ధి లేకుండా మనం చేసిన అభివృద్ధి కనిపిస్తా ఉంది. అది వాళ్ళ నాయకులకు కూడా తెలుసు. వాళ్ళు మరి రేపు ఏ విధంగా పోయి ఓటు అడగాలనుకున్నారో అర్థం కావట్లే. ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించాల, మీరేం అభివృద్ధి చేశారని చెప్పి మీకు ఓటు వేయాలని చెప్పనేసి నిలవ తీయాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళ తరఫున ఎవరైతే వస్తారో వాళ్ళని అడగాల, అప్పుడు వాళ్ళకి అర్థం అవుతుంది. ప్రజలందరూ కూడా చూస్తున్నారు, అభివృద్ధి గమనిస్తున్నారని చెప్పనేసి కూడా వాళ్ళకు కూడా తెలుస్తుంది. అడగకపోతే ఇంతే కదా, మనం ఏం చేసినా కానీ ప్రజలు ఒప్పుకుంటారనే కార్యక్రమంలో ఉంటారని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలయికతో మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చేయబోతామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు కలయికతో బ్రహ్మాండమైన మెజార్టీ వస్తుంది. రాబోయే రోజులు చాలా మంచి రోజులు ఉంటాయని చెప్పని కూడా మీ అందరూ తెలియజేస్తా ఉన్నా. గ్రామాల్లో కూడా ఇంకా ఏమేమి పనులు చేయాలో అవన్నీ కూడా తెలుసుకుని ఖచ్చితంగా చేస్తామని చెప్పని తెలియజేస్తూ, ఈ గ్రామానికి రోడ్లు కానీ బోర్లు కానీ మరి అన్ని రకాలుగా మనం పనిచేసాం, వాళ్ళు ఏది అడిగితే అదంతా వాళ్ళు చేసాం. కాబట్టి ఈ నాలుగైదు సంవత్సరాలు పరిపాలన చేశారు. కాబట్టి మీ అందరూ కూడా గమనించి రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం సైకిల్ గుర్తు కురుగొండ్ల రామకృష్ణని మీ అమూల్యమైన ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై జన్మభూమి.
ఆంధ్రప్రదేశ్ అంటే రాష్ట్రం లేని రాజధాని అని చెప్పి ఈరోజు మనల్ని చూసి నవ్వుకునేటువంటి పరిస్థితి. ఆయన ఈరోజు చెప్పాడు, ఆ రోజు ఏం చెప్పాడంటే ఈరోజు అమరావతి చంద్రబాబు నాయుడు కట్టలేదని చెప్పాడు. ఈరోజు అదే అమరావతి నుంచి ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినాడని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. కానీ ఈరోజు అమరావతి కట్టుకుంటా ఉంటే, ఈరోజు అమరావతిలో సెక్రటరేట్ లేకుంటే, అటువంటి సెక్రటరేట్ను ఈరోజు మూడు వందల డెబ్బై కోట్లకి అడుబాను పెట్టినటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడైనా ఉన్నారా అని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. మనం మన ఇల్లును మనం తాకట్టు పెట్టుకునే పరిస్థితి, మన రాష్ట్రాన్ని మనమే తాకట్టు పెట్టుకునేటువంటి పరిస్థితి. ఈరోజు అలాంటి ముఖ్యమంత్రిని గెలిపించినందుకు మేధావులు అందరూ కూడా సిగ్గుతో తలదించుకుంటున్నారు.
డక్కిలి మండలంలో ఎగవ లింగసముద్రం గ్రామ తెలుగుదేశం పార్టీ మన కార్యకర్తలకి అందరికీ అభినందనలు. ఎప్పుడైనా ఇది మన స్టార్టింగ్ ఏంటంటే డక్కిలి మండలం ప్రచారంలోకి మనకు ఈశాన్యంలో ఇవి ఉండాది గ్రామం. ఎప్పుడు తెలుగుదేశానికి మంచి అభిమానులు ఉండాలని ఫస్ట్ ఇక్కడికే రావటం జరిగింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి మీరు ఎన్నుముకలాగా ఉండారు. ఈరోజు అరాచకం వచ్చి ఒక్కసారని రాష్ట్రం అధోగతి పాలైంది ఈ ఐదేళ్లలోనే. ఈరోజు ఎక్కడ ఎక్కడికి పోయినా ఏది పోయినా రాజధాని కానీ పోలవరం కానీ ఏమీ లేకుండా అరాచకం చేసి ఇది చేశాడు. మనకు ఇప్పుడు ఆ పార్టీకి ఓటేసినోడు ఎందుకు వేసినామని దిగులు పడి వస్తూ ఉన్నారు. వేసి ముఖ్యమంత్రి చేసేసినాం, అది వెనక్కి రాదు కదా ఇంకా. అయినా ఇప్పుడు ఆ తప్పు ఇంకా జరగకుండా మళ్ళీ మన బాబు గారు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసి మనం మళ్ళీ అభివృద్ధిని, రాష్ట్రానికి ఆదాయాన్ని సమకూర్చి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సరిదిద్దుకునే దానికి ఈ రోజు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, పనితనం, ఆయన చేసిన అభివృద్ధి పనులు నాకు ఆదర్శంగా నిలిచాయి. దానికి మీ పార్టీలోకి వస్తున్నానని రాజయ్య అండ్ వాళ్ళ మిత్ర బృందం చెప్పడం చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే మనకు తెలుసు, మన ఎంపీ ఎలక్షన్ జరిగాయి. ఎంపీ ఎలక్షన్ లో కూడా వాళ్ళు దొంగ ఓట్లు, పోలీసు బలం, అధికార యంత్రాంగం అంతా ఒక ఎత్తుగా పనిచేసిన ఈ ఎగువ లింగ సముద్రం, దిగువ లింగ సముద్రం మొత్తం పంచాయతీ అంతా కూడా తెలుగుదేశం మెజార్టీ వచ్చిందంటే అదంతా ఇక్కడ నాయుడుపాలెం, చాపలపల్లి నాలుగు కలిపి తెలుగుదేశం మెజార్టీ తెచ్చాయంటే నిజంగా ఈ రెండే నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే స్ఫూర్తితో మన స్థానిక నాయకుడు, ముఖ్యంగా మీ మండల వాసి, మీ మండల మీ మండలానికి చెందిన కురుగొండ్ల రామకృష్ణని రెండు వేల ఇరవై నాలుగులో డక్కిలి మండలంలో
పెద్దలకు, టీడీపీ కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ నా నమస్సుమాంజలి. ఇరు పార్టీల కలయిక వాళ్ళకు అవసరం కాదు, మనకు అవసరం. మన అవసరం అనేది ఏ విధంగా అంటే రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా నాశనం అయిపోయిందో అందరికీ తెలుసు. ఈ రాష్ట్రం ఇలాగే కాకుండా దాన్ని బంగారు రాష్ట్రంగా మార్చుకోవడానికి మన అవసరం ఉంది. మనందరం కలిసికట్టుగా పనిచేసి ప్రభుత్వాన్ని నెలకొల్పాల్సిందిగా కోరుతున్నాం.
అక్కడ అక్కడ ఇదే మేలు అనిపించింది. మాట మాట గౌరవం ఉండాలని ఎప్పుడైనా నవ్వుపడితే అదే బాగున్నా ఆ చాలు నాకు అనుకున్నాను. నాకేం కాంట్రాక్ట్ పనులు ఇవన్నీ వేయాలని లేదు. ఆయనకి ఆయన ఆయనకు ఆయన తప్ప వచ్చినాడు కాబట్టి నా నా కృషి గట్టిగా పనిచేసి ఆయనకి చేస్తానని.
కానీ ప్రతి ఇంటికి తిరిగి ప్రతి ఇంటికి దాదాపు ఆరు సార్లు తిరగాలి. తిరిగి ఎలక్షన్ లోపల ఈ నలభై రోజుల్లో ఆ పథకాలు మనం వివరించి అత్యధిక మెజార్టీ తీసుకొచ్చేదానికి మనం పూర్తిగా మన శక్తి వంచన లేకుండా శ్రమపడాలని అందరికీ చేశాను. ఈరోజు ఈ సందర్భంలో నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఇక్కడ ఏ కులం ఉన్నా కానీ మీరు మాత్రం బాధపడద్దు అనా, మీకే చెప్తున్నా. ఇక్కడ డక్కిలి మండలంలో ఆరు పంచాయతీలు వెలమలు ఉన్నారు, ఐదు పంచాయతీలు కమ్మలు ఉన్నారు. అంటే ఇక్కడ వెలమలు నేను చూసిన ఈ పదిహేను సంవత్సరాల్లో ఒకసారి తప్పు చేసినా కానీ ఇంకోసారి పార్టీకి నూటికి నూరు పాళ్ళు న్యాయం చేస్తారు. వెలమాస్ అంటే తెలుగుదేశం పార్టీకి చాలా అభిమానంగా ఉంటారు. ఇంకే కులంలో కూడా నేను చూడలే, వాస్తవం చెప్తాను ఈ మండలంలో. ఎందుకంటే వాళ్ళు ఎందుకు వేసాము, ఒకసారి ఓటే వేస్తారు, ఏదో ఎవరో ప్రెజర్ చేస్తేనో, లేదు మన మీద అలిగో, మండల నాయకత్వం మీద అలిగో, నియోజకవర్గ నాయకత్వం మీద అలిగో, లేదు ఇంకొకరు ఇంకో పార్టీలోకి పోయారనో వెళ్ళిపోతారు. కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా రియలైజ్ అయ్యి మళ్ళా తెలుగుదేశం పార్టీకి ఓటేస్తున్నారు. ఇది ఈ ఊరే కాదు, నేను ఈ డక్కిలి మండలం ఆరు పంచాయతీలు గమనించాను, వెంకట నియోజకవర్గంలో ఎలమాస్ ఉండే అన్ని పంచాయతీలు గమనించాను, అదేవిధంగా పక్కనుండే కాళహస్తిలో కూడా గమనించా. వెలమోళ్ళు అంటే తెలుగుదేశానికి గుండెకాయ లాగుంటారు, ఇది మాత్రం వాస్తవం. నేను ఏరే ఏరే కులాన్ని నేను తక్కువ చేయట్లా, ఇది మాత్రం నూటికి నూరు పాలు వాస్తవం. అదేవిధంగా ఈ పంచాయతీలో ఉన్న గ్రామ పెద్దలు కానీ అందరూ ఈసారి మంచి మెజారిటీ తీసుకోవాలి. నా చిన్నప్పుడు ఒకప్పుడు లింగ సముద్రం కొన్ని ఊర్లు ఉన్నాయి తెలుగుదేశానికి, అవతల పార్టీకి ఏజెంట్ ఉండేదిలే వాస్తవం చెప్పాలంటే. అదేవిధంగా రేపు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ జరగ ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కూడా శ్రమించి వైసీపీకి లింగసముద్ర పంచాయతీలో ఏజెంట్ లేకుండా త్వరలో కొత్త చేరికలు కూడా ఉంటాయి. అందరూ ఏకగ్రీవంగా ఈ పార్టీని గెలిపించి మంచి మెజారిటీ ఇస్తారని మీ అందరూ కూడా కోరుకుంటున్నారు.